హాయ్ ఫ్రెండ్స్, గొర్రెల కాడికి అయితే వచ్చినాను. ఈరోజు కూలోళ్ళు అయితే వచ్చినారు ముగ్గురు. ఇంకా మనమైతే గిన టమాటా పైరు నాటుతున్నాము. టమాటా పైరు అయితే ఎనిమిది వేల పైరు బీక్కొని వచ్చినాం అనమాట. ఇంకా పదహైదు బెడ్లు గడ్డి బీకేవి, ఇంకా పన్నెండు బెడ్లు అయితే టమోటా నాటేదైతే ఉన్నది. ఇంకా దాంట్లోకైతే గిన పన్నె పైరు అయితే తెచ్చినాము ఎనిమిది వేల పైరు. ఇంకా మూడు వేలు నాలుగు వేలు అవుతుంది అనుకున్నాము. ఇంకా నిన్న మొన్న అట్లనే వేసుకొని వచ్చినాము, కాలేదు, ఇంకా తక్కువగా ఉంది కాబట్టి బెడ్లు అయితే ఎక్కువగా ఉన్నాయి. అందుకని ఇంకా కొంచెం ఎక్కువగా తెచ్చినాము, పైరు వేసుకొని వచ్చినాము. ఆ ఎనిమిది వేలు పైరు అయిపోయిన తర్వాత మళ్ళీ ఏమన్నా కావాలంటే వెయ్యి రెండు వేలు పీక్కొచ్చుకొని నాటుకుంటాము. ఇంక ఇప్పుడు టమోటాలు అయితే ఎక్కువ రేట్లు అయితే ఉన్నాయి. ఇంకా మన అంటే రైతులు పెట్టినప్పుడు కొంచెం అందరూ ఎక్కువ పెట్టినప్పుడు అయితే తక్కువ రేట్లు ఉంటాయి, టమోటా లేనప్పుడు అయితే ఎక్కువ రేట్లు ఉంటాయి. ఈ టమోటా అయితే లాటరీ ఉన్నట్ల. ఇంకా మనమైతే గిన ఒక్కసారి కూడా సరిగ్గా పంట బాగానే పంట వచ్చింది, కానీ రేట్లు అయితే కొంచెం తక్కువగా ఉన్నాయి. ఇంకా మనకైతే బాక్స్ మూడు వందలు నాలుగు వందలు పోతే కొంచెం లాభం ఉంటుంది, అంతేకాని ఇరవై ముప్పై పది రూపాయలు కూడా పోయే టైం కూడా ఉంది, అట్లా కూడా పోయినాయి అన్నమాట. ఇంక ఇప్పుడు అందరూ నాటినారని మేమైతే కొంచెం వెనక్కనే పైరు నాటుతున్నాము. పైరు టమాటా పైరు కూడా కలింగర పెట్టిండే పేపర్లో అయితే బాగా మడసంగా వస్తుందని దాంట్లోకి కట్టలు కూడా కొట్టు కట్టొచ్చు కదా, కొంచెము బలిసిన పైరే పీక్కొని వచ్చి అయితే నాటినాము. ఇంక ఇప్పుడైతే బాగానే ఉన్నాయన్నమాట, నాటినవి అయితే బాగున్నాయి. ఈరోజు ముగ్గురు కూలోళ్ళు వచ్చినారు, అది కూడా అయిపోతుంది అనుకుంటున్నాము. ఇంకా అట్లనే ఏమన్నా ఉంటే గిన రేపు ఒక ఇద్దరు వచ్చి నాటేసుకొని పోతారు. కూలోళ్ళకైతే గిన ఇప్పుడు టమోటా నాటకైతే మూడు వందలు లేకపోతే ఇన్నూట యాభై అడుగుతున్నారు. ఇంకా మీ సైడ్ ఎట్లున్నాయో కూలీలు నాకైతే కామెంట్ చేయండి. కొందరు ఊర్లో అయితే రెండు వందలు కూలి తీసుకొని సాయంకాలం పొద్దున్నే వచ్చి సాయంకాలం నాలుగు ఐదు గంటల దాకా ఉంటున్నారు.